shit పట్టణంలోని ప్రజలు తమ ఆస్తులకు సంబంధించి పురపాలక సంఘాలక సంఘానికి చెల్లించాల్సిన పన్నులు సకాలంలో చెల్లించాలని కమిషనర్ శ్రీనివాసరావు కోరారు పట్టణ పరిధిలోని ఆస్తి ఖాళీ స్థల యజమానులు పురపాలక సంఘానికి పన్నులు బకాయి పడ్డట్టు తెలిపారు ఈ బకాయిలను నిలాఖరు లోపున చెల్లించాలని ఆయన సూచించారు అపరాధ రుసుముతో చెల్లించవలసిన బకాయిదారులకు యాభై శాతం అపరాధ రుసుము తగ్గించడానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిపారు బకాయిదారులు ఈ అవకాశం అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పురపాలక సంఘానికి బకాయి పడ్డ పన్నులను చెల్లించాలని కోరారు వారందరికీ కూడా వడ్డీలో యాభై శాతం శాతం రాయితీని ఇచ్చి ఉన్నారు ఈ రాయితీని చక్కగా కుప్పం పరపాల సంఘ ప్రజలు ప్రజలందరూ వినియోగించుకొని చక్కగా వాళ్ళు కట్టవలసిన పన్నులు మొత్తం ఒకేసారి చెల్లిస్తే మార్చి ముప్పై ఒకటి లోపు ఈ యొక్క వడ్డీ రాయితీ వర్తిస్తుంది దయచేసి పురపాలక సంఘ పరిధిలోని ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా మరొక్కసారి ఈ యొక్క ఉప పురపాలక సంఘానికి అభివృద్ధికి సహకరించాలా ఈ అవకాశం మరొకసారి రాకపోవచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఈ ఆరు రోజుల పాటు ముప్పై ఒక లోపు ఎవరైతే బకాయిలు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి నా యొక్క విజ్ఞప్తి మీరు ఈ పనులన్నీ చెల్లిస్తే మీకు ఖచ్చితంగా సేవ చేయడానికి మేము మా సిబ్బంది అంతా సచివాలయ సిబ్బంది కావచ్చు మా యొక్క రెగ్యులర్ సిబ్బంది కావచ్చు అందరు కూడా సిద్ధంగా ఉన్నారు బిల్ కలెక్టర్లు మీ ఇంటి దగ్గరకు వస్తారు జాగ్రత్తగా ఇంటి పనులు కట్టి రసీదు పొందాలా కౌంటర్లోనే వచ్చి కట్టాలా మా వాళ్ళు తీసుకొస్తారు బిల్ కలెక్టర్స్ పెద్ద మొత్తాలు అన్నీ కూడా దయచేసి కౌంటర్లో కట్టి చెల్లించాలా చాలామంది సుమారు ఐదు వందల మంది మేజర్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ ఇస్తున్నాము ప్రతి ప్రత్య స్వయంగా ఫోన్ చేయడం కానీ పురపాలక సంఘ ఆఫీస్ నుంచి వీళ్ళ వచ్చి కలుస్తారు దయచేసి కుప్పం పురపాలక సంఘానికి సహకరించాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈ యొక్క అవకాశం మరో బాగా సద్వినియోగం చేసుకోవాలా యాభై శాతం అంటే కొంతమందికి అయితే లక్షల రూపాయలు ఉన్నది కొంతమందికి మొత్తాలు ఉన్నాయి అందరూ కలిసి వచ్చి ఈ చెల్లించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను